ఫ్రెండ్స్, రీసెంట్గా 135 గజాలు లేదా 3 సెంట్ల స్థలంలో 345 మెథడ్లో లేదా Iron mulamattam మూలమట్టం వేసి వాస్తు ప్రకారము మేము ఏ విధంగా ఐమూల క్రాస్ తీస్తామో, బిల్డింగ్ కొలతలు ఏ విధంగా తీసుకుంటామో, 345 మెథడ్లో mulamattam ఏ విధంగా వేస్తామో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Iron మట్టం వేసి మూల ఏ విధంగా తీస్తామో, 345 మెథడ్లో మట్టం వేసి ఏ విధంగా మూల తీస్తామో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండింటికి మనకి ఏది బెటర్ అనేది కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు సైట్ చూడొచ్చు. ఈ టోటల్ సైట్ ఏరియా వచ్చేసి బిల్డింగ్ వరకు చెప్తున్నాను. 38 అడుగులు పొడవు బిల్డింగ్ ఏరియా వచ్చేసి 32 అడుగులు వెడల్పు కలిగిన బిల్డింగ్ అండి. ఇది సుమారుగా 3 సెంట్ల స్థలంలో ఈ హౌస్ నిర్మాణం జరుగుతుంది. 135 గజాల్లో హౌస్ నిర్మాణం జరుగుతుంది. ఫస్ట్ మనం Iron మట్టం ఏ విధంగా వేస్తామని చెప్తాను. Iron మట్టం మంచిదా, 345 మెథడ్లో మట్టం వేస్తే మంచిదా అనేది చెప్తాను కూడా, మీకు క్లియర్గా అర్థమవుతుంది. Iron మట్టం వేస్తే కనుక మనకి కొంచెం డిఫరెన్స్ అయితే వస్తాయండి. ఐమల క్రాస్ చేసినప్పుడు చాలా ట్రబుల్స్ అయితే వస్తాయి. అదే మనం 345 మెథడ్లో ఖచ్చితంగా క్రాస్ చెక్ చేసుకుని తీసుకుంటే కనుక మనకి ఖచ్చితంగా ఐమల వస్తుంది. ఈ సైజ్ మనం ఎంత పెంచుకోవాలనేది కూడా మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడొచ్చు, బిల్డింగ్ ఏరియా మనకి 38 అడుగులు ఉన్న ఏరియా వచ్చేసి Iron మట్టం మీద ఇక్కడ పొడవు మనం 2 అడుగులు ఉంటుంది, 2 ఫీట్స్ ఉంటుంది. ఈ 2 ఫీట్స్ కూడా పొడవు ఉన్న సైడ్ పెట్టుకోవాలి. 1 ఫీట్ ఉన్న ఏరియా వచ్చేసి 32 అడుగులు ఉన్న ఏరియా 1 ఫీట్ పెట్టినాము. 38 అడుగులు ఉన్న ఏరియా వచ్చేసి 2 ఫీట్స్ పెట్టినాము. ఈ విధంగా మనం ఐమూల చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మట్టం చూడొచ్చు. Edge to edge line doors అయితే ఖచ్చితంగా ఉండాలి. టోటల్గా మనం బిల్డింగ్ ఏరియా లైన్ డోర్స్ కట్టినాము మట్టం వేసి. ఈ లైన్ డోర్ వచ్చేసి నైరుతి నుంచి ఆగ్నేయానికి, నైరుతి నుంచి వాయువ్యానికి 3 రాటల లెక్క పాతుకుని లైన్ డోర్స్ కట్టిన తర్వాత మూల చెక్ చేసుకోవాలి. ఇంకొకటి, మనం ఈ mulamattam బిల్డింగ్ వేస్తున్నాం కాబట్టి కాంపౌండ్ వాళ్ళకి మనకి ఎంత లెంత్ ఉంది సైడ్ అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మేము 4 ఫీట్స్ తీసుకున్నాము. ఈ 4 ఫీట్స్ రెండు పక్కల కూడా మనం ఖచ్చితంగా ఒకటే కొలత ఉండేటట్టు చూసుకోవాలి. లేదంటే తర్వాత మరలా మనకి కాంపౌండ్ వాల్ సైజ్ అయితే తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. రెండు కూడా మనం ముందుగా చెక్ చేసుకోవాల్సి వస్తుంది. బిల్డింగ్ కి వన్ సైడ్ మనం నికరం చేసుకున్న తర్వాత ఐమూల క్రాస్ కట్ చేసుకోవాల్సి వస్తుంది.
కాంపౌండ్ వాల్ మనం 4 ఫీట్స్ చొప్పున తీసుకున్నాం కాబట్టి రెండింటికి లైన్ డోర్స్ కట్టినాము. తర్వాత బిల్డింగ్ తీసుకున్నాము. బిల్డింగ్ నైరుతి మూలన ఒక రాడ్ తీసుకున్నాము, వాయువ్యంలో ఒక రాడ్ తీసుకున్నాము, ఆగ్నేయంలో ఒక రాడ్ తీసుకున్నాము. ఈ విధంగా మట్టం అయితే వేసాము. తర్వాత బిల్డింగ్ పొడవు, వెడల్పులు ఇవన్నీ కూడా మనం తీసుకుని ఐమూల చెక్ చేస్తాము. ఇవి చూసే ముందు 345 మెథడ్లో మట్టం ఏ విధంగా వేస్తామనేది చూడొచ్చు. ఇప్పుడు పొడవు ఉన్న ఏరియాలో మనం 4 ఫీట్స్ తీసుకున్నాము. ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఒక ఫిన్ లైన్ డోర్కి ఫిట్ చేయాలి. తర్వాత వెడల్పు ఉన్న ఏరియా వచ్చేసి, నెక్స్ట్ వెడల్పు ఉన్న ఏరియా వచ్చేసి 3 ఫీట్స్కి 1 ఫిన్ యాడ్ చేయాలి. ఈ విధంగా మనం యాడ్ చేసిన తర్వాత pin to pin, point to point మనకి 5 ఫీట్స్ ఖచ్చితంగా రావాలి. ఇలా వస్తే ఐమూల మనకు ఖచ్చితంగా వస్తుంది. బిల్డింగ్ కూడా వాస్తు ప్రకారము ఖచ్చితంగా ఉంటుంది. మీకు చూపిస్తాను మేము ఏ విధంగా తీసుకున్నాం అనేది క్లియర్గా ఇక్కడ చూడొచ్చు. 3 ఉన్న ఏరియా వచ్చేసి సైట్ లెంత్ తక్కువ ఉన్న ఏరియా, 4 ఉన్న ఏరియా వచ్చేసి లెంత్ ఎక్కువ ఉన్న ఏరియా. ఈ విధంగా మనం తీసుకోవచ్చు. రెండు పక్కల కూడా మనకి బిల్డింగ్ వరకు అయితే మనకి 345 మెథడ్లో మట్టం వేసుకుంటే సరిపోతుంది. మనకి పెద్దగా లెంత్లు ఎక్కువ ఉండవు కాబట్టి కనీసం మనకి ఒక 60 ఫీట్స్ లేదంటే 40 ఫీట్స్ లేక మన ఉంటాయి, అంతకన్నా ఎక్కువైతే ఉండవు కాబట్టి బిల్డింగ్ ఏరియాలో 345 మెథడ్లో మనం మట్టం వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత బిల్డింగ్ పొడవు వెడల్పు ఎంత ఉన్నాయి అనేది చెక్ చేస్తున్నాము. 38 అడుగులు ఉన్న ఏరియాకి ఒక రాడ్ తీసుకున్నాము, 32 ఫీట్లు ఉన్న ఏరియాకి ఒక రాడ్ తీసుకున్నాము. ఈ విధంగా రాడ్లన్నీ ఖచ్చితంగా తీసుకుంటున్నాము. ఈ కొలతలు మాత్రం మనకి ఖచ్చితంగా ఉండాలి. పొడవు వెడల్పు ఖచ్చితంగా పాయింట్ టు పాయింట్ ఉండాలి. ఐ మూల మనకి పాయింట్ టు పాయింట్ ఖచ్చితంగా రావాలి కాబట్టి నైరుతి నుంచి ఆగ్నేయానికి, నైరుతి నుంచి వాయువ్యానికి, తర్వాత వాయువు నుంచి ఈశాన్యానికి, ఆగ్నేయం నుంచి ఈశాన్యానికి కొలతలన్నీ కూడా ఖచ్చితంగా ఇక్కడ తీసుకుంటున్నాము చూడొచ్చు. ఇవి కూడా మనకి లైన్ డోర్కి పాయింట్ టు పాయింట్ తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఈ ఐమూల క్రాసులు తీసుకుంటున్నప్పుడు లేదంటే బిల్డింగ్ కొలతలు ఖచ్చితంగా మనం తీసుకుంటున్నప్పుడు మనకి ఏవి తగలకుండా చూసుకోవాలి. ఇక్కడ ఐమూల చూస్తున్నాము. ఆగ్నేయం నుంచి వాయువ్యానికి ఐమూల చూస్తున్నాను. నెక్స్ట్ నైరుతి నుంచి ఈశాన్యానికి ఐమూల చూస్తున్నాను. మనకి 345 మెథడ్లో ఖచ్చితంగా సరిపోయింది. Iron mulamattam వేసినా కూడా ఖచ్చితంగా సరిపోయింది కాబట్టి ఒకటే కొలత వస్తుంది. ఇప్పుడు మీకు దగ్గరగా ఎంత వచ్చిందనేది చూపిస్తున్నాను చూడండి.
వన్ సైడ్ మనకి 39 అడుగుల 9 ఇంచుల వరకు వచ్చిందంటే, నెక్స్ట్ నైరుతి నుంచి ఈశాన్యానికి 39 అడుగుల 9 ఇంచులు వచ్చిందంటే కనుక వాయువు నుంచి ఆగ్నేయానికి ఖచ్చితంగా సేమ్ కొలత రావాలి. 39 అడుగుల 9 ఇంచులు పాయింట్ టు పాయింట్ వస్తేనే మనకి ఐమూల ఖచ్చితంగా వచ్చినట్టు. ఇవన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత పొడవు వెడల్పులు ఐమూల మనకి ఖచ్చితంగా వచ్చిన తర్వాత బిల్డింగ్కి మార్కింగ్ చేస్తున్నాము. రూమ్ సైజెస్ ఎంతెంత ఉన్నాయనేది పాయింట్ టు పాయింట్ తీసుకుంటాము. ఇవి మనకి ఖచ్చితంగా తీసుకోవాలండి. తర్వాత మనం బోర్లు వేసినప్పుడు సైడ్ అయిపోతూ ఉంటాయి. ఇవి రాకూడదంటే ఖచ్చితంగా మనకి రూమ్కి రూమ్కి పాయింట్ టు పాయింట్. ఈ హౌస్ సంబంధించి పూర్తి వీడియోస్ మీకు స్టార్టింగ్ డే 1 నుంచి వర్క్ కంప్లీట్ అయ్యే వరకు డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి. మీకు చూపిస్తాను మేము ఏ విధమైన వర్క్ చేస్తాము బిల్డింగ్ స్ట్రాంగ్గా ఉండే విధంగా. నెక్స్ట్ ఇంకా మనం తక్కువ బడ్జెట్లో ఒక హౌస్ నిర్మించుకోవాలంటే ఏ విధంగా నిర్మించుకోవాలనేది కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎప్పటికప్పుడు. నెక్స్ట్ ఇంకా మనకి ఏ ఏ మెటీరియల్ ఎంత ప్రైస్ పడుతున్నాయి, తక్కువ ప్రైస్లో మనం ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇక్కడ రూమ్ సైజెస్ అన్ని చూడొచ్చు. ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసి double bedroom, L shape hall, kitchen or attached toilets ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో ఈ హౌస్ ప్లాన్ మీకు చెప్తాను. ఈ హౌస్ ప్లాన్ చాలా బాగుంటుంది. ఈ విధంగా హౌస్ నిర్మించుకుంటే కనుక 3 సెంట్ల స్థలంలో, ఇంకా మనం 2.5 సెంట్ల స్థలంలో కూడా ఈ విధంగా నిర్మించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ విధంగా మేము మార్కింగ్ చేస్తాము. తర్వాత ఈ మార్కింగ్ చేసిన తర్వాత ప్రతి 9 ఫీట్లకి కొంచెం ఎక్స్ట్రా లెంత్ ఉంటే కనుక, స్పాన్ ఉంటే కనుక మధ్యలో ఒక డమ్మీ బోర్ ఇస్తాము. ఇంకా వీటికి ప్లేట్లు కూడా వేస్తాము. నెక్స్ట్ వీడియోస్లో మీరు చూడొచ్చు. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ వచ్చేసి అన్నీ కూడా మీకు క్లియర్గా నేను ఎప్పటికప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈ హౌస్ ఈ విధంగా నిర్మించాలంటే ఎంత ఖర్చు అవుతుంది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.